హాయ్ ఫ్రెండ్స్, సౌత్ మరియు ఈస్ట్ ఫేసింగ్లో మంచిగా డిజైన్ చేసి కన్స్ట్రక్షన్ చేసిన Individual House సేల్కి వచ్చిందండి. ఎంట్రన్స్ వచ్చేసరికి కంప్లీట్గా కార్ పార్కింగ్ ఏరియా అండి. ఓవరాల్గా 135 గజాల్లో ఈ House అయితే మంచిగా కన్స్ట్రక్షన్ చేశారు. మెయిన్ డోర్ వచ్చేసరికి సౌత్ ఫేసింగ్ వస్తుందండి. అలాగే ఈస్ట్ ఎంట్రన్స్ డోర్ కూడా ఇవ్వటం జరిగింది. ఓపెన్ కిచెన్ అయితే ఇవ్వటం జరిగిందండి. డైనింగ్ స్పేస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి కామన్ వాష్రూమ్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఫ్రెండ్స్, మాస్టర్ బెడ్రూమ్లో సీలింగ్ వర్క్ అలాగే పుట్టీలు కూడా కంప్లీట్ అయిపోయాయి అన్నమాట. అటాచ్డ్ వాష్రూమ్ అండి మాస్టర్ బెడ్రూమ్కి. రిజిస్ట్రేషన్ టైంకి ప్లంబింగు, ఎలక్ట్రిసిటీ కంప్లీట్ చేసి ఇచ్చేస్తారనమాట. చిన్న చిన్న వర్క్స్ అయితే పెండింగ్ ఉన్నాయండి. డైనింగ్ స్పేస్ అండి ఇది. చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇదండి కంప్లీట్గా children bedroom. East entrance door అండి ఇది. హాల్ అండి. హాల్ కూడా చాలా పెద్దగా ఉందండి కంప్లీట్గాను. హాల్ అయితే చాలా మంచిగా సీలింగ్స్ అయితే ఇవ్వటం జరిగిందండి హాల్లో. పూజ రూమ్ అండి. చాలా మంచి క్వాలిటీతో ఈ House అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఫ్రెండ్స్, House ప్రైజ్ వచ్చేసరికి 60 లక్షలు చెప్తున్నారండి. సిట్టింగ్లో మంచిగా ప్రైస్ తగ్గే అవకాశం ఉంది. అన్ని బ్యాంకు లోన్స్ కూడా అవైలబిలిటీ ఉంది. లొకేషన్ వచ్చేసరికి విజయనగరం జమ్ము నారాయణపురం ఏరియాలో ఈ Individual House సేల్కి అవైలబుల్గా ఉంది. ఈ బడ్జెట్లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. అలాగే నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి. Thank you very much.